ktr ఆగమాగం అవుతుంది. మన ఫలితాలు వచ్చిన తర్వాత డైజెస్ట్ కావట్లే. అసలు తెలంగాణ ఓనర్ల మేమే 100 ఏళ్ళు ఉండాలి, నేను నా కొడుకు మా అయ్య మొత్తం ఉండాలనుకుంటే అది ప్రజలేమో తీసి బండకు కొట్టిండ్రు. వీళ్ళకి అర్థం కావట్లేదు, ఇంకా జీర్ణం కావట్లేదు. కానీ ఈ అక్కసును రోజు 3 సార్లు వాంతులు చేసుకుంటారు. ఒక రోజు ఏదో అంటారు, ఒక రోజు ఏదో అంటారు. ఇక లేటెస్ట్ ఏంటంటే కొంతమంది సిట్టింగ్లను మారిస్తే మేము గెలిచేటోళ్ళము, ప్రజలు మా వెంటనే ఉన్నారు కానీ జర్రా పొరపాటు అయింది, congress ని గెలిపించలేదని. కొంతమందిని గెలిపించడం కాదు, మొత్తం brs party ప్రజలకు దూరమైంది. kcrను ktr ను brs party పదవుల నుంచి మార్చినా మొన్నటి ఎన్నికలలో బీఆర్ఎస్ని గెలిపించే పరిస్థితి లేదు. ఆ గెలిచిన 39 తప్ప పోయి గెలిచినట్లు లెక్క. ఒక రకంగా చెప్పాలంటే congress వాళ్ళు పెట్టిన భిక్ష. congress వాళ్ళు కొన్ని చోట్ల నిర్లక్ష్యంగా ఉండడం వల్ల జరిగినటువంటి పొరపాటు వల్ల ఆ 39 మంది గెలిచిండ్రు. ఇప్పుడు నల్గొండ జిల్లాలో ఒక్కడు గెలిచే పరిస్థితి లేదు. సూర్యాపేటలో జగదీష్ రెడ్డి జారిపోయిండు. అక్కడ సంకినేని వెంకటేశ్వరరావు, ఇటు రామిరెడ్డి దామోదర్ రెడ్డి, అటు వట్టిజానే మధ్యన జారిపోయి నేను సావు తప్పి కన్నులట్టపోయినట్టు 4,500 బయటపడ్డాడు. అది గెలుపా సార్? జగదీష్ రెడ్డి కూడా ఓడిపోవాలి. యాక్చువల్గా ఇటువంటివి ఇంకో 20 ఉన్నాయి. తెలంగాణలో congress పార్టీ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఇంకో 20 సీట్లు గెలిచేది. అది ఆనాడు ప్రజాభిప్రాయం, ప్రజల మూడు. కాకపోతే తప్పకపోయి ఏదో జారిపడ్డాయని లెక్కేసుకుంటే 39 దాకా గెలిచిండు. కానీ అయినా సంతృప్తి పడకుండా మా అధికారం పోయింది, ఏదో రేవంత్ రెడ్డి దోసుకపోయిండు, congress పార్టీ దోసుకపోయింది అన్నట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. అయితే ఇప్పుడు వీళ్ళు ఏది మాట్లాడినా జనం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ప్రజల తిరస్కారానికి గురై ఉన్నారు. ప్రజలు తీవ్రంగా తిరస్కరించారు. మీ ముఖం చూడడం పోర్రా, మీరు చేసిన పాపాలు ఇన్ని అని కావు, మీరు మళ్ళీ కనబడొద్దు అని తీసి బండ కొట్టారు. ఆ దూరంగా పోయి కొద్ది రోజులు నోరు మూసుకొని అన్నం సచ్చి మళ్ళీ టైంకి వస్తే ఏమన్నా సానుభూతి ఉంటుందేమో, అది లేదు. రోజు వచ్చి గెలుకుడు, దళిత బంధు ఇస్తున్నావా, రైతు బంధు ఇస్తున్నావా, అగో ఇప్పుడు ఆయన వ్యవసాయ మంత్రి, ఒక ఆయన పాత వ్యవసాయ మంత్రి నిరంజన్ రెడ్డి వచ్చి రైతు బంధు ఇంకా పడలేదు కదా, ఎరువులు లేవు కదా, ఈ లేవు కదా, అయ్యో అని గగ్గోలు పెడతాడు. ఈయన ప్రశాంత్ రెడ్డి ఇవాళ మొత్తుకుంటుండు దళిత బంధు ఏందని. వీళ్ళకి ఏం పని లేదు, ఇక రోజు దగ్గర కూర్చోవడం, ప్రెస్ మీట్ పెట్టడం, వదిలిపోవడం. అయితే ఆ ప్రెస్ మీట్లను brs party నాయకులు కూడా వింటలేరు. ఏం పుట్టిందిరా నాయన, నెలగాలేదు అప్పుడే ఏడుస్తున్నారు. 2018 ఎన్నికలలో నిరుద్యోగ భృతి అని ఒకటి ఇచ్చారు. ఒక్కడంటే ఒక్కడు మాట్లాడలే మళ్ళీ 2023 ఎన్నికల దాకా. మరి అప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఏం పెట్టుకున్నారు? నోర్లలో ఏమన్నా బెల్లంగడ్డలు పెట్టుకున్నారా? ఒక్కడు మాట్లాడలే. ఇప్పుడు 6 గ్యారంటీస్ అని congress పార్టీ హామీ ఇచ్చింది, 6 గ్యారంటీస్ అని ఇచ్చింది. ఎన్నికల ఫలితాలైనాయి వచ్చినాయి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, నెల కూడా కాలేదు, వాటిని అమలు చేసే పని చేస్తున్నారు. అప్పటికే వీళ్ళు మొత్తుకుంటున్నారు 420 420 హామీలని ఓ లత్కోరు బుక్లెట్ రిలీజ్ చేసిండు ktr. దాంట్లో ఏమిటంటే రైతు బంధు ఇచ్చినవా, 10th క్లాస్లో హైయెస్ట్ మార్క్స్ వస్తే దళితుల పిల్లలకి ఇంత ఇస్తానవి ఇచ్చినవా అంటారు. జనం ఏమంటున్నారంటే, ఓరే సన్నాసి, 10th class ఎగ్జామ్సే కాలేదురా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక అప్పుడే ఇప్పుడు ఇస్తారు అని చెప్తారు.
ప్రతి జిల్లాకి ఇది స్థానం ఇచ్చినవా? టైం కూడా కావాలి కదా. కనీసం ఆయన షెడ్యూల్లో ఏ టైంకి ఏమి ఇస్తామనేది ఒకటి ఉన్నది. అంటే 10th class పిల్లలు ఎగ్జామ్ రాయకముందే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేయాలా వాళ్ళకి ఇవ్వాలా? ఒట్టిగానే తొందరపడి ఇటువంటి వాడే ktr లాంటి వాడే ఆత్రంగా అల్లుడు అత్త కొంగు బట్టి లాగినట్టు అది ఏమిట్లకి ఏమి లాగలేదు, 420 మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతున్నాడు. ఇప్పుడు నిన్న మననేమో ఇక మాది పోయింది మాది పోయిందని. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ లత్కోరు మాటలు ఎట్లుంటాయంటే, మేము ప్రజల పక్షాన కొట్లాడతాం, మేము వదిలిపెట్టే సమస్య లేదు, ఇవన్నీ అమలు చేస్తామంటారు. అసలు వీళ్ళకి హక్కు ఎక్కడిది? వీళ్ళకు లేదురో నాయనానే కానీ ఎల్లగొట్టింది, అయినా కానీ సిగ్గుసేరం లేకుండా పట్టుకొని ఎలాడుతున్నారు. కాకపోతే వాళ్ళ మీద నేను ఇప్పటికైనా ఒక సజెషన్ ఏంటంటే, ఆ ktr ఏమో చెప్తే వినడు, అందుకే ktr వల్లనే ఇలా పార్టీ నాశనం అయింది. ఆ kcr ఏమో చెప్పి చెప్పి చెప్పినా ఈ బాగుపడని చెప్పేసి ఆయన ఇంట్లో పండుకున్నాడు మంచిగా. ktr కాస్త నైట్ పండుకుంటప్పుడన్నా ప్రశాంతంగా ఆలోచించాలి, అద్దంలో ముఖం చూసుకోవాలి. తెలంగాణ ప్రజలు ఆయన తిరస్కరించారు. ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన మాట్లాడే తీరు, ఆయన గతంలో చేసినటువంటి పనులు ప్రజలు అసహించుకుంటున్నారు. ఇప్పుడు ktr చేయాల్సిన పని ఏంటంటే తనను తనను మార్చుకోవడం, బయట వచ్చి ఎగరడం కాదు. ఆత్మ పరిశీలన చేసుకొని తన ప్రవర్తనలో ఆ మార్పు తెచ్చుకుంటే ఆయన చెప్పే మాటలు జనం వింటారు. ఇంకోటి, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏది చెప్పినా వినరు. ఇంకొక 2.5-3 సంవత్సరాల వరకు వీళ్ళు ఎటువంటి కంప్లైంట్ చేసినా congress పార్టీ మీద, రేవంత్ రెడ్డి మీద ప్రజలు పట్టించుకోరు. ఇది గమనించి అంతర్గతంగా వాళ్ళు వాళ్ళ ప్రవర్తనని మార్చుకొని, వాళ్ళ ఆలోచనను మార్చుకొని ప్రజల అభిమానాన్ని పొందే ప్రయత్నం చేస్తే ఏమన్నా ఫలితం ఉంటుంది. లేకపోతే ఒట్టి గాలిఊర్లు అవుతుంది, లత్కోరు మాటలు అంటారు, తీసి జనం బయటేస్తారు.